నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ కీలక నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు అరెస్టు తోటి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది. అయితే దానిపైన అధికార ప్రతిపక్షాల మధ్యన ఒక మాటల యుద్ధం జరుగుతూ ఉండగా ఇద్దరు ఒకరిపై ఒకరు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకుంటా ఉన్నారు. ప్రధానంగా chandrababu naidu గారిని ఉద్దేశించి అంబటి రాంబాబు గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఆ పార్టీ నాయకులు ఈ రోజుకి కూడా దాన్ని తీవ్ర స్థాయిలో మరి మండిపడతా ఉన్నారు ఆ వ్యాఖ్యలపైన. అయితే ఇక్కడ అంబటి రాంబాబు గారి అరెస్ట్ పైన మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల వాదన మాత్రం మరో విధంగా ఉంది. ఇదేమిటి అంటే, కూటమి ప్రభుత్వం ఈ రోజున రాజకీయ కక్ష సాధింపుల్లో భాగంగానే అంబటి రాంబాబు గారిని ఈ రకంగా అరెస్టులు చేయించి ఆయన పైన తప్పుడు కేసులు పెట్టించి ఆయన్ని అరెస్టు చేసి ఈ రోజున వాళ్ళు ఆనందం పొందుతా ఉన్నారు. ఈ రకంగా వేధింపులకి గురి చేయడం ద్వారా ప్రత్యర్థులని భయభ్రాంతులకి గురి చేయాలి అనేటువంటి కుట్రలు పన్నుతా ఉన్నారు అని చెప్పి ఒక వాదన వినిపిస్తా ఉంటే, మరోవైపు నుంచి ఇంకొక వాదనని కూడా తీసుకొచ్చారు. అదేమిటి అంటే, అంబటి రాంబాబు లాంటి నాయకుల్ని అరెస్టు చేయడం ద్వారా కాపు కులం పైన తమకున్నటువంటి ద్వేషాన్ని కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఇక చెప్పకనే చెప్పుకుంటా ఉన్నారు. ఈ రోజున కాపు కులాన్ని అణగదొక్కడానికి, రాజకీయంగా కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు ఎదగకూడదు, ఆ సామాజిక వర్గం ఎప్పుడు తమ కాళ్ల కిందే ఉండాలి అనేటువంటి ఆలోచనతోటే ఈ రకంగా కాపు నాయకులని అరెస్టులు చేయిస్తా ఉన్నారు కేసుల పేరుతోటి. నాటి రంగా గారి హత్య దగ్గర నుంచి ఈ రోజున అంబటి రాంబాబు గారి అరెస్ట్ వరకు కూడా ఈ రకంగా కాపులని అణిచివేసేటువంటి ధోరణిలోనే వ్యవహరిస్తా ఉన్నారు అని చెప్పేసి ఇంకొక వాదనని కూడా తెరపైకి తెస్తా ఉన్నారు. కానీ వాస్తవంగా అసలు అంబటి రాంబాబు గారి అరెస్టు వెనక ఏమిటి ఉన్నటువంటి ఉద్దేశాలు, అలాగే అంబటి రాంబాబు గారిని నిజంగానే తిట్టినందుకు అరెస్ట్ చేశారా chandrababu naidu గారిని, లేదంటే కనుక రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడారు అంటే బూతులు తిట్టారు, బూతులు తిడితే ఆయన మీద కేసులు పెట్టేస్తారా? ఆయన ఓకే కేసులు పెడితే పెట్టచ్చు, కేసులు పెట్టినంత మాత్రాన అరెస్టు చేసి రిమాండ్కి పంపించేంత అవకాశాలు ఉన్నాయా? మరి అంబటి రాంబాబు గారిని ఇప్పుడు న్యాయస్థానం కూడా ఎందుకు రిమాండ్కి పంపింది, అసలు దీని వెనకున్నటువంటి కారణాలు ఏమిటి అని లోతుగా విశ్లేషణ చేస్తే అన్నీ కూడా ఒక్కొక్క అంశం కూడా బయటపడతా ఉంది. అయితే ముందుగా అందరికీ తెలుసు అంబటి రాంబాబు గారిని ఎందుకు అరెస్ట్ చేశారు అని అంటే, ఆయన పైన కేసులు ఎందుకు పెట్టారు అంటే chandrababu naidu గారిని ఆయన తిట్టారు. మరి ఆ తిట్టిన తిట్లకే రిమాండ్కి వెళ్లేంత శిక్ష పడుతుందా, రిమాండ్కి వెళ్ళేంత సీరియస్నెస్ ఉందా ఆ కేసుకి అనేటువంటిది ఒక్కసారి అంబటి రాంబాబు గారి మాటలు విందాం. అలాగే ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలను కూడా మనం చూద్దాం. ఇది మొన్న శనివారం రోజు అంబటి రాంబాబు గారు.
ఇది చూస్తా ఉన్నాం కదా, ఒక మాజీ మంత్రి, దీర్ఘకాలంగా రాజకీయాల్లో ఉన్నారు, ప్రజాప్రతినిధిగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి, ఇప్పుడు కూడా ఇంకా రాజకీయాల్లో కొనసాగుతా ఉన్నారు. మరి ఎంత ఆవేశమైన రావచ్చు, కానీ మనం బయటకు వచ్చినప్పుడు మన నోరు అనేటువంటిది అదుపులో పెట్టుకోవాలి. బయటకు వచ్చినప్పుడు సంస్కారవంతంగా మనం ప్రవర్తించాలి. మనం మాట్లాడేటువంటి మాట కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి అనేటువంటి ఆ స్పృహ కోల్పోయి అంబటి రాంబాబు గారు మాట్లాడినట్టుగానే ఉంది. ఎందుకంటే అంబటి రాంబాబు గారు ఇప్పుడు మాట్లాడినటువంటి మాట తర్వాతే ఆయన ఇంటిపైన దాడి కూడా జరిగింది. వాస్తవానికి ఆయన ఈ మాటలు మాట్లాడి వెళ్ళిపోయారు. ఆ తర్వాతే వెంటనే తెలుగుదేశం పార్టీ శ్రేణులేమి వాళ్ళకి ఆగ్రహావేశాలు వచ్చేసి వాళ్ళు వెళ్ళి దాడి చేసేయలేదు. ఈలోపు ఇంకో సంఘటన జరిగింది. అదేమిటి అంటే అంబటి రాంబాబు గారు మాట అనేసి వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళినట్టు సైలెంట్ గా ఉండకుండా మళ్ళీ ఒక మీడియా సమావేశం పెట్టారు. మీడియా సమావేశం పెట్టి మళ్ళీ రెచ్చగొట్టేటువంటి ధోరణిలో ఇంకొన్ని వ్యాఖ్యలు చేశారు. మరి సహజంగానే దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారి థీరీ ప్రకారంగా మనం మాట్లాడుకుంటే ఒక ముఖ్యమంత్రిని లకారంతో మాట్లాడారు ఆయన. chandrababu naidu వస్తాడా, ఆయన అమ్మ మొగుడు వస్తాడా, రమ్మను అని చెప్పేసి లకారాలతోటి మాట్లాడితే ఓకే, chandrababu naidu గారు శాంతి భద్రతలకి విఘాతం కలగకూడదు, ఇది వీళ్ళు వాంటెడ్లీ అలజడులు సృష్టించడానికి, అలజడులు రేకెత్తించడానికి అని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. కానీ మన ఆలోచన అది కాదు కదా, మనం ప్రజలకు రాష్ట్రానికి మంచి జరిగే ఆ దృక్పథంతో కదా ముందుకు వెళ్తా ఉన్నాం. ఇలాంటి వాళ్ళు ఎన్ని పొలికేకలు పెట్టినా కూడా, ఎంత పిచ్చవాగుడు వాగినా కూడా పట్టించుకోవద్దులే అని చెప్పి ఆయన పట్టించుకోకపోయినా ఆయన్ని అభిమానించేటువంటి వాళ్ళు ఉంటారు కదా. మరి వచ్చి ఈ రకంగా రెచ్చగొట్టేటువంటి ధోరణిలో మరి వ్యాఖ్యలు చేస్తే వాళ్ళు దాడి చేశారు. అయితే ఆ దాడి ఎక్కడైనా కూడా సమర్థనీయమా అంటే లేదు. ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులు అనేటువంటిది ఎవ్వరూ సమర్థించరు, వాటిని ఖచ్చితంగా ఖండించి తీరాలి. కానీ అంబటి రాంబాబు గారు ఈ వ్యాఖ్యలు చేసిన తర్వాత అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ఏమిటి అనేటువంటిది కూడా ఒకసారి చూద్దాం. అయితే చూసాం కదా ఈ విజువల్స్. ఈ రకంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఎందుకంటే తమ నాయకుణ్ణి ఈ రకంగా దూషించడం, బూతులు తిట్టడం, లకారాలతోటి మాట్లాడడం అంటే అది వాళ్ళు తట్టుకోలేకపోయారు. తట్టుకోలేక వాళ్ళు వెళ్ళి దాడి చేశారు. అయితే ఆ దాడి అనేటువంటిది అందరూ కూడా ఖండించాల్సినటువంటి అంశమే. కాకపోతే ఇక్కడ ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి లాజిక్ ఒకటి ఉంది. అదేమిటి అనేటువంటిది కూడా ఆయన మాటల్లోనే విందాం.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాట. ఏ సందర్భంలో ఆయన మాట్లాడారు అంటే, తెలుగుదేశం పార్టీ నాయకుడు పట్టాభి ఆయన గతంలో ఎవరినో ఉద్దేశించి ఒక వ్యాఖ్య చేశారు, బోసు డీకే అని చెప్పి. అయితే అది తననే అన్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకాయన అన్వయించుకుని దానికి సంబంధించినటువంటి పదాన్ని కూడా బహిరంగ సభలో చెప్పారు. ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ అరే ఇలాంటి మాటలు మనం మాట్లాడచ్చా లేదా అనేటువంటి ఆ ఆలోచన కూడా లేకుండా, ఆ విచక్షణ కూడా లేకుండా అది పట్టాభి అనేటువంటి ఆ నాయకుడు వేరే ఎవరినో ఉద్దేశించి అంటే అది తననే ఉద్దేశించి అన్నారు అని చెప్పి తనకి తాను అన్వయించుకున్నారు. ఆ తర్వాత జరిగింది ఏమిటి? పట్టాభి గారి ఇంటి పైన దాడి చేశారు. పట్టాభి గారి పైన కేసులు పెట్టి దాదాపు 50 రోజుల పైనే ఆయన్ని జైల్లో పెట్టారు. ఆ సమయంలో ఆయన పైన పోలీసులు థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించారు అని చెప్పేసి ఆయన పైన దాడి చేశారు పోలీసులు అని చెప్పి ఆయన అనేకమైనటువంటి ఆరోపణలు చేశారు. కానీ ఆ రోజున పట్టాభి గారి ఇంటి దగ్గర వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున వెళ్ళి దాడులు చేశాయి. ఆయన ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ మొత్తాన్ని ధ్వంసం చేశాయి. బయట ఉన్నటువంటి ఆయన వాహనాన్ని ధ్వంసం చేశారు. ఇంట్లో మహిళలు ఉన్నారు. ఆ సమయంలో పట్టాభి గారు అక్కడ లేరు. వాళ్ళంతా భయభ్రాంతులకి గురయ్యేటువంటి పరిస్థితుల్ని కల్పించారు. ఆ సమయంలో కూడా పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారు అంతే. అయితే ఆ దాడి పైన పెద్ద ఎత్తున మీడియాలోను సోషల్ మీడియాలో చర్చలు జరుగుతూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఆ దాడుల పైన ఒక థియరీ చెప్పారు. ఏమిటా థియరీ అనేటువంటి చూడండి.
వాళ్ళు తిడతారు. దాని మీద రియాక్షన్ ఎవరో మనల్ని అభిమానించే వాళ్ళు, మనల్ని ప్రేమించే వాళ్ళు ఆ టీవీ చూసేటప్పుడు ఆ బూతులు చూడలేక, ఆ తిట్లు వినలేక ఎవరికో బీపీ వచ్చి అభిమానస్తులు ఆప్యాయత చూపించేవాళ్ళు. ఒక రియాక్షన్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కూడా కనిపిస్తుంది.
ఇది జగన్మోహన్ రెడ్డి గారి థియరీ. ఏమిటది అంటే, తనని అభిమానించేటువంటి వాళ్ళు, తన పైన ఆప్యాయత చూపేటువంటి వాళ్ళు, మరి ఆయన్ని బోసు డీకే అంటూ అనేటప్పుడు ఒక పదం అనేటప్పటికీ వాళ్ళందరికీ కూడా బీపీలు పెరిగిపోయి రగిలిపోయి వాళ్ళు ఈ రకంగా పట్టాభి గారింటి పైన దాడి చేశారు, వాళ్ళు అలా చేసి ఉండొచ్చు, దాన్ని తప్పని ఎలా అంటాం అని చెప్పేసి అని ఒక థియరీ చెప్పారు. ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణుల విషయంలో కూడా చాలామంది ఇదే వాదనని తెరపైకి తెస్తా ఉన్నారు. ఎస్, ఆ రోజున బోసుడీకే అనేటువంటి ఒక పదం అది కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి అనలేదు, వేరే ఎవరినో అంటే అది తనకి తాను అన్వయించుకుని ఆ పదానికి కూడా లకారాలతో వచ్చేటువంటి పదం వస్తుంది అని చెప్పి అర్థం విడమర్చి చెప్పి ఇలాగ అన్నారు కాబట్టే, ఈ పదాన్ని నన్ను అన్నారు కాబట్టే మా వాళ్ళు వెళ్ళి దాడి చేశారు అని చెప్పేసి అని చెప్పారు. అయితే ఈ రోజున అంబటి రాంబాబు గారు నేరుగా ఆ లకారాలతోటి మాట్లాడారు ముఖ్యమంత్రి chandrababu naidu గారిని. మరి chandrababu naidu గారికి కూడా అభిమానులు ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా బీపీలు వస్తాయి కదా, ఆ బీపీలు వచ్చే అంబటి రాంబాబు గారి ఇంటిపైన దాడి చేసి ఉండొచ్చేమో అని చెప్పేసి కొంతమంది ఆ వాదాన్ని కూడా తెరపైకి తెస్తా ఉన్నారు. కానీ ప్రజాస్వామ్యంలో భౌతిక దాడులు అనేటువంటిది ఖచ్చితంగా సమర్థనీయం కాదు. వాటిని ఖండించి తీరాల్సిందే. అంబటి రాంబాబు గారి ఇంటిపైన దాడైనా ఖండించాల్సిందే, ఆ రోజున పట్టాభి గారింటిపైన దాడైనా ఖండించాల్సిందే, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడైనా కూడా ఖండించి తీరాల్సిందే, అది ఏ ప్రభుత్వం ఉన్నా. ఇక్కడ అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేసింది ఆయన బూతులు తిట్టినందుకు కాదు. ఆ తర్వాత రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు ఏవైతే చేశారో వాటిపైన కూడా ప్రస్తుతానికి నల్లపాడు పోలీసులు కేసు నమోదు చేశారు. ఓ 2 కేసులేమో నల్లపాడు పోలీస్ స్టేషన్లో నమోదైనాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తే అంబటి రాంబాబు గారి పైన మొత్తం 16 అభియోగాలతోటి కేసులు నమోదైనాయి. అయితే తిట్టినంత మాత్రాన ఈ తిట్ల కోసమే ఆయన్ని రిమాండ్కి పంపించేంత సీరియస్ సెక్షన్లు ఉంటాయా? ఆ సెక్షన్లు పెడితే మరి న్యాయస్థానం కూడా చూసి చూడకుండా వాళ్ళు ఎలా రిమాండ్ విధించారు అనేటువంటి ప్రశ్నలు మీకు రావచ్చు. కానీ ఇక్కడ అంబటి రాంబాబు గారిని అరెస్టు చేసింది కానీ, లేదా న్యాయస్థానం ఆయన్ని రిమాండ్కి పంపింది కానీ, ఆయన ఏదో బూతులు తిట్టారు, ఆయన పైన కేసులు నమోదైనాయి, ఆ కేసుల్లో పెట్టినటువంటి బిఎన్ఎస్ సెక్షన్లు అనేటువంటిది అంత తీవ్రంగా ఉండి కాదు అంబటి రాంబాబు గారిని అరెస్టు చేసింది కానీ, ఆయన్ని రిమాండ్కి తరలించింది కానీ. ఏదైతే కోర్టులో తీవ్ర స్థాయిలో వాదనలు జరిగినాయి, అటు ప్రభుత్వం తరఫున పోలీసుల తరఫున న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. అలాగే అంబటి రాంబాబు గారి తరఫున YSR Congress party legal cell ఎవరైతే ఆ లాయర్లు ఉన్నారో వాళ్ళు తమ వాదనలు వినిపించారు. ఇక్కడ ప్రధానంగా పోలీసుల తరఫున వాళ్ళు తమ వాదనలో చెప్పినటువంటి అంశాలు ఏమిటి అంటే, అంబటి రాంబాబు గారు తిట్టడము, దూషించటము, అలాగే కొన్ని పార్టీల మధ్యన, మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, లేదంటే గనక అవతల వాళ్ళ మనోభావాలను దెబ్బతీసే విధంగా అవతల వాళ్ళని కించపరుస్తూ ఒక ముఖ్యమంత్రిని అవమానించేటువంటి రీతిలో మాట్లాడడం అనేటువంటిది కూడా దానిపైన పెట్టినటువంటి సెక్షన్లు కూడా అవేమి 7 ఏళ్ల పైనుండేటువంటి శిక్షలు పడే నేరం కాదు. వాటికి సహజంగా 5 ఏళ్ల కంటే తక్కువే శిక్ష పడుతుంది. కానీ అంబటి రాంబాబు గారి ఇంటి దగ్గర ఏదైతే దాడి జరిగిందో ఆ దాడి తర్వాత పరిస్థితులన్నీ కూడా చేయి దాటిపోతా ఉన్నాయి. శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా అక్కడ పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. అక్కడ అందరినీ కంట్రోల్ చెయ్యాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులంతా కూడా ఆగ్రహావేశాలతోటి ఊగిపోతా ఉన్నారు. నేరుగా అటు అంబటి రాంబాబు గారి ఇంటి పైకి వెళ్ళి దాడి చేశారు. పోలీసులు ఆపడానికి ఎంత ప్రయత్నం చేసినా కూడా పరిస్థితులు అనేటువంటిది అదుపులోకి రావట్లేదు. మరి పరిస్థితులు అదుపులోకి రావాలి అని అంటే వాళ్ళ ఆగ్రహావేశాలు తగ్గాలి. తగ్గాలి అని అంటే వాళ్ళంతా కోరుకునేది ఏమిటి? మా నాయకుణ్ణి ఇంత నీచంగా అవమానించేటువంటి రీతిలో మాట్లాడాడు కాబట్టి ఆయన పైన చర్యలు తీసుకోండి, మీరు చట్టపరంగా చర్యలు తీసుకుంటే మేము ఈ రకమైనటువంటి దాడులు మేము నిలిపివేస్తాం అనేటువంటిదే అక్కడ కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్. ఆ సిచ్యువేషన్ని కంట్రోల్ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో పోలీసులు అంబటి రాంబాబు గారిని అరెస్ట్ చేశారు. మరి న్యాయస్థానం ఎలాగ రిమాండ్ విధించేస్తుంది? ఆయనకేమంత పెద్ద శిక్షలు పడే నేరం కాదు కదా ఆయన చేసింది. మరి ఎందుకు ఆయనకి 14 రోజులు రిమాండ్ విధించారు అని అంటే, మీకు గతంలో గుర్తుండే ఉంటుంది, తెలుగుదేశం పార్టీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ అనేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతీరెడ్డి గారి పైన కొన్ని కామెంట్స్ చేశాడు, అభ్యంతరకరమైనటువంటి కామెంట్స్. ఆ క్రమంలో కూటమి ప్రభుత్వం వెంటనే అతని పైన కేసు పెట్టి అరెస్టు చేయించింది. అయితే ఆయన చేసినటువంటి వ్యాఖ్యలకి రిమాండ్ విధించాల్సినటువంటి అవసరం లేదు, కానీ న్యాయస్థానం రిమాండ్ విధించింది. దేనికి అనంటే చేబ్రోలు కిరణ్ అనేటువంటి వ్యక్తి చేసినటువంటి వ్యాఖ్యల పైన ఈ రోజున వైసీపీ కార్యకర్తల్లోనూ వైసీపీ నాయకుల్లో కూడా కొంత ఆగ్రహావేశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కిరణ్ అనేటువంటి ఇప్పుడు బయట తిరిగితే అతనికి ప్రాణహాని పొంచి ఉంటుంది, పరిస్థితులు కొంత సర్దుమణిగే వరకు, వాతావరణం కొంత చల్లారే వరకు అతన్ని జైల్లో ఉంచితే అతనికి ప్రాణహాని ఉండదు, అతని ప్రాణాలకి ముప్పు ఉండదు. అయితే అతనికి ఖచ్చితంగా శిక్ష పడాలి. అది ఈ రిమాండ్ రూపంలో న్యాయస్థానం అనేటువంటిది విధించింది. ఆ కేసు ఇక పూర్వాపరాలు చూసిన తర్వాత పూర్తి స్థాయి విచారణ అయిన తర్వాత ఏ రకమైనటువంటి శిక్ష విధిస్తారు అనేటువంటిది అప్పుడు తేలుతుంది. కానీ ప్రస్తుతం ఇప్పటికిప్పుడు ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో కిరణ్ అనేటువంటి వ్యక్తి బయట తిరిగితే సమాజం నుంచి కావచ్చు, లేదంటే వైసీపీ నుంచే ప్రధానంగా ఆయనకి ముప్పు పొంచి ఉంది, హాని పొంచి ఉంది. కాబట్టి దాని నుంచి అలాంటి పరిస్థితులు నెలకొనకుండా, అంటే అతనిపైన దాడులు జరగటము, అతనిపైన భౌతిక దాడులు చేయటము అలాంటి చేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ ప్రమాదాన్ని నివారించడానికి ముందుగా అతన్ని అరెస్ట్ చేశారు. ఇక్కడ అంబటి రాంబాబు విషయంలో కూడా అదే జరిగింది. అంబటి రాంబాబుని అరెస్ట్ చేస్తే, ఆయన అదుపులోకి తీసుకుంటే ఏదైతే గాడి తప్పుతున్నటువంటి శాంతి భద్రతల పరిస్థితి ఏదైతే ఉందో అక్కడ అవి అదుపులోకి వస్తాయి. ముందు వాళ్ళ ఆగ్రహం చల్లారుతుంది, వాళ్ళ ఆవేశం చల్లారుతుంది. ఆ తర్వాత న్యాయస్థానానికి తీసుకెళ్ళాక న్యాయస్థానంలో కూడా పోలీసుల తరఫున న్యాయవాదులు వినిపించినటువంటి వాదనలు ఇవే. ఆయన్ని ప్రస్తుతం విడిచిపెడితే ఆ ఏముంది, ఒకసారి అరెస్ట్ అయ్యాడు, ఒక గంటలో బయటకు వచ్చేశాడు అన్న ఆ సంకేతాలు బయటకు వెళ్తాయి. అంతేకాకుండా ఇప్పటికే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఆయన చేసినటువంటి వ్యాఖ్యల పట్ల ఆగ్రహావేశాలతో ఉన్నారు. ఆయన పైన మళ్ళీ దాడి చేయొచ్చు, ఏ రూపంలో అయినా ఎప్పుడైనా ఏ సమయంలో అయినా వచ్చి చేయొచ్చు. అలాంటప్పుడు ఒక వ్యక్తికి రక్షణ కల్పించాలి, ఒక వ్యక్తి పైన ఎలాంటి దాడులు జరగకుండా ఆయన్ని రక్షించాలి అని అంటే ఆయన్ని నిర్బంధించడమే ప్రస్తుతం మా ముందున్నటువంటి ఒక పరిష్కారంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఒక 14 రోజులు ఆయనకి రిమాండ్ విధించండి, పరిస్థితులన్నీ కూడా సర్దుమణిగి మళ్ళీ ఆగ్రహావేశాలన్నీ చల్లారే వరకు ఆయన బయట తిరగడం ఆయనకి ప్రమాదం, అలాగే శాంతి భద్రతలకు కూడా విఘాతం కలిగించేటువంటి అంశం. కాబట్టి ఆయనకి రిమాండ్ విధించండి అని చెప్పి పోలీసుల తరఫున న్యాయవాదులు కోరితే దాన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి న్యాయమూర్తి ఆయనకి 14 రోజుల రిమాండ్ విధించారు. అంతే తప్పితే ఇక్కడ ప్రభుత్వం ఏదో కక్ష కట్టడమో, chandrababu naidu గారిని తిట్టారు కాబట్టి ఆయన చేతిలో అధికారం ఉంది కదా అని చెప్పేసి అని పోలీసులకు ఆదేశాలు జారీ చేసి అంబటి రాంబాబును అరెస్ట్ చేయండి, ఆయన లోపలేయండి, రిమాండ్కి పంపించండి అని చెప్పి ఆయన ఏం చెప్పలేదు. జరుగుతున్నటువంటి పరిస్థితులతో అక్కడ శాంతి భద్రతలకి ఎలాంటి విఘాతం కలగకూడదు, అలాగే అంబటి రాంబాబు గారికి కూడా ఎలాంటి హాని జరగకూడదు అనేటువంటి ఆలోచనతోటే ఈ రోజున అంబటి రాంబాబు గారిని అరెస్టు చేశారు. న్యాయస్థానం కూడా ఆయనకి రిమాండ్ అయితే విధించింది. అంతే తప్ప ఇందులో ఏ కుట్రలు కుతంత్రాలు లేదంటే గనక ఏ రాజకీయ కక్ష సాధింపులు అనేటువంటిది ముమ్మాటికి లేవు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.